ఓం విశ్వస్మై ప్రాణాయాపానాయ వ్యానాయుధానాయ ప్రతిష్టాయై చరిత్రాయ అగ్నిష్ట్వా విపాతు మహ్యా స్వస్త్యా చరిషా శంతమేన తయా దేవతయాంగిరస్వధ్రువాసీధా. యజుర్వేద మంత్రము భావార్థము: పురుషులు తమ తమ భార్యలను సత్కార సుఖముల చేతను, వ్యభిచార రాహిత్యము చేతను, ప్రతిష్టవంతమగు పవిత్ర ఆచరణ చేతను నిరంతరము పాలనమునర్చవలెను. ఇదే విధంగా స్త్రీలును వనర్చవలెను. పురుషుడు తన స్త్రీ కాని అన్య స్త్రీ కాని, స్త్రీ తన పురుషుని వదిలి పరపురుషుని కామించవలదు. ఇట్లు ఇరువురు పరస్పరము ప్రీతిపూర్వకముగా సదా వర్తించవలెను.